Hello friends, welcome to my channel Sumana Shiny. నోరూరించే green కలర్లో ఉన్న కొత్తిమీర పచ్చడి తయారీ విధానం చూసేద్దామా? ముందుగా సన్నగా కట్ చేసిన కొత్తిమీరను శుభ్రం చేసి తీసుకోవాలి. కొత్తిమీర పచ్చడికి కావలసిన పదార్థాలు పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఇవి ధనియాలు, మెంతులు, కొన్ని నువ్వులు, జీలకర్ర. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ముందుగా పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, వెల్లుల్లి, పొట్టుతోనే తీసుకోవచ్చు వెల్లుల్లి. కొన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత చూసారు కదా, బ్రౌన్ కలర్ ఇలా వచ్చేసాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న మిశ్రమంని కొంచెం ఒక 2 మినిట్స్ చల్లారాక మనం మిక్స్ చేసుకోవాలి కదా. అదే బౌల్లో సరిపడా ఆయిల్ వేసుకొని కాస్త వేడెక్కనివ్వండి. చాలు. 5 నిమిషాలు చల్లారాక ముందుగా వేయించినటువంటి పచ్చిమిర్చి, వెల్లుల్లి, ధనియాలు వాటిని ఫస్ట్ మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత కొత్తిమీరను కూడా మిక్సీ జార్లో వేసుకుందాము. ఇప్పుడు కొత్తిమీరను కూడా మిక్సీ జార్లో వేసుకుంటున్నాము.
తర్వాత మీకు సరిపడా సాల్ట్ను వేసుకోండి. అన్నిటినీ వేసాము కదా, ఇప్పుడు మిక్సీని పట్టుకుంటున్నాము. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇలా వచ్చింది. మెత్తగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, కచ్చపక్కగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. చూసారు కదా, గ్రైండ్ చేసుకున్న దానికి కావలసిన తాలింపు గింజలు. మనం గ్రైండ్ చేసుకున్న దానికి తాలింపు పెట్టుకోవాలి కదా, సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ముందుగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు కొంచెం, తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి. ఇలా తాలింపు వేసుకున్నాక కొత్తిమీరను బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా గ్రీనిష్ కలర్లో ఉన్న కొత్తిమీర పచ్చడి తయారీ రెడీ అండి. చట్నీ రెడీ అయ్యాక వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే ఆ రుచే వేరబ్బా. ఓకే, చూశారు కదా, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.